Hello friends, welcome back to my channel. మారుతున్న ప్రపంచంలో అన్నీ కల్తీయే కదా. సో కొన్నైనా మనం ఇంట్లో చేసుకుంటే హెల్త్కి యూజ్ అవుతుంది అని నేనైతే బియ్యం పిండి ఇంట్లో చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఒక కప్ రైస్ తీసుకున్నాను. ఆ రైస్ ఇదైతే కోటా రైస్ ఫ్రెండ్స్. చక్కగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఆల్మోస్ట్ నానబెట్టాను ఒక 2 to 3 hours. ఆ తర్వాత చక్కగా జల్లెడలోకి తీసుకొని ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ మనం అలా లెఫ్ట్ చేయాలి. ఆ తర్వాత ఒక క్లాత్, మనం కాటన్ క్లాత్ తీసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే అది చక్కగా వాటర్ని పీలుస్తుంది. అండ్ ఇది ఎండలో ఆరబెట్టకూడదు, నీడలోనే జస్ట్ క్లాత్ అండ్ క్లాత్ పెట్టుకొని ఈ విధంగా చక్కగా పరుచుకోవాలి. ఆ తర్వాత లైట్గా 10 మినిట్స్ అయిన తర్వాత కొంచెం వాటర్లా ఉన్నప్పుడే మనం చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పిండి జల్లించడానికి ఒక సింపుల్ ట్రిక్ అయితే యూజ్ చేశాను. మనం చేతితో జల్లించేటప్పుడు అటు ఇటు పడిపోతుంది కదా, ఇలా గ్లాస్తో జల్లించి ఈ విధంగా చేస్తే మనకు ఆ పిండి అనేది కరెక్ట్ ప్లేట్లోనే పడుతుంది, అటు ఇటు కింద పడదు. సో ఇక్కడ చూసారా, ఈ విధంగా చేసుకుంటే మనకి తొందరగా కూడా అయిపోతుంది అండ్ కింద పడదు. ఇది అయితే లాస్ట్ అవుట్పుట్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటా. Thank.